వృద్ధురాలికి కల్లు తాగించి మైకంలో ఉన్నప్పుడు బంగారం, వెండి దొంగలించినటువంటి భార్య భర్తలను అరెస్టు చేశారు పోలీసులు. మెదక్ జిల్లా రామాయంపేట సర్కిల్ కార్యాలయంలో సిఐ వెంకట్రాజాగౌడ్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. గత నెల 30వ తేదీన చెల్లాపూర్ గ్రామానికి చెందిన బండ్ల నర్సవ్వ అనే వృద్ధురాలిని మాయమాటలు చెప్పి మద్యం తాగించి ఆమె ఒంటిపై ఉన్న బంగారం, వెండి నగలు ఎత్తుకెళ్లిన కేసులో బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. బంగారు, వెండి నగలు ఎత్తుకెళ్లిన కాషాపూర్ గ్రామానికి చెందిన దారావత్ సీను, ఆయన భార్య దారావత్ బులీలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి నుండి ఒక జత బంగారు కమ్మలు, 30,000 రూపాయల నగదు, పాన్ బోకర్ వద్ద తాకట్టు పెట్టిన బంగారు గుండ్లు, వెండి కడియాలు స్వాధీనం చేసుకున్నట్లు సిఐ వెంకట్రాజాగౌడ్ తెలిపారు. అపరిచిత వ్యక్తులను నమ్మి ప్రజలు మోసపోవద్దని సూచించారు. దొంగలను పట్టుకునే విషయంలో సహకరించిన ఆటో డ్రైవర్ మక్కాల మహిపాల్ను సిఐ అభినందించారు. ఆయనకు నగదు ప్రోత్సాహకాన్ని అందజేశారు. ఏవైనా సమస్యలు ఉంటే పోలీసుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు ఇద్దరు నిందితుల్ని కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ ప్రెస్ మీట్ 30వ తారీఖు నాడు, గత నెల 30వ తారీఖు నాడు ఇద్దరు నేరస్తులైనటువంటి ధరావత్ శ్రీనివాస్, ధరావత్ బూలి భార్యాభర్తలు వీళ్ళిద్దరు కూడా కాజాపూర్ తాండా శంకరంపేట ఆర్కు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళ చెడు అలవాట్లకి, ఈ వారి దుర్వ్యసనాలకి సంబంధించి, విచ్చలవిడి ఖర్చులకు సంబంధించి డబ్బులు, వాళ్ళు పనిచేసే డబ్బులు సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనం చేద్దామని ప్లాన్ తోటి తూప్రాన్ వెళ్ళి, తూప్రాన్ నుంచి వస్తుండగా మార్గమధ్యంలో నార్సింగిలో దీంట్లో బాధితురాలు నర్సవ్వ, బైండ్ల నర్సవ్వ అని చెప్పేసి ఆమె నార్సింగిలో బస్సు ఎక్కడం జరిగింది. ఆమె బస్సు ఎక్కిన తర్వాత ఆమె దగ్గర ఉన్న బంగారు వస్తువులు ఇవన్నీ చూసి, బంగారు గుండ్లు, కడియాలు, చెవి కమ్మలు వీటిని చూసి ఆమెతో మంచిగా మాట్లాడి ఆమెను మంచిగా చేసుకొని రామాయంపేట బస్ స్టాండ్లో దిగిన తర్వాత కళ్ళు తాగడానికి వెళ్దామని చెప్పేసి ఆమెను కళ్ళు దుకాణం తోలుకొని పోయి కళ్ళు తాగిపించి అక్కడ నుంచి కాళ్ళగడ్డ, రామాయంపేట శివారు ప్రాంతంలోని కాళ్ళగడ్డ ప్రాంతానికి తీసుకొని వెళ్ళి అక్కడ బెదిరించి ఆమె దగ్గర నుంచి గుండ్లు, బంగారు గుండ్లు, కాళ్ళ కడియాలు, చెవి కమ్మలు దొంగలించుకొని ఆమెని ఒక ఆటోలో బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడ నుంచి పారిపోయినారు. పారిపోయిన తర్వాత ఆ ఆటో డ్రైవర్ అయినటువంటి మైపాల్ మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎవరు అనుమానాస్పదంగా ఉన్నారు, ఈమె ఇట్లా డ్రాప్ చేసి వెళ్ళిపోయిందని సమాచారం ఇస్తే వాళ్ళ ఎవరైతే వాళ్ళ బంధువులు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత ఆమెతో పూర్తి సమాచారం తీసుకొని మాకు 1వ తారీఖు నాడు కంప్లైంట్ ఇస్తే దానిపైన కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా నిందితుల్ని నిన్న పట్టుకొని వాళ్ళ మీద దగ్గర నుంచి ఏదైతే చోరీ సొత్తు ఉందో అది బంగారు గుడ్లు, కడియాలు, చెవి కమ్మలు, అదేవిధంగా 40,000 రూపాయలు ప్రాణభోగం నుంచి తీసుకున్న 40,000 రూపాయల నుంచి 30,000 రూపాయలు కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఆ ఇద్దరు నిందితులను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది.
వీళ్ళని ఎక్కడ పట్టుకున్నారు సార్?
వీళ్ళని పట్టుకున్నది మీర్జాపల్లి ఎక్స్ రోడ్ దగ్గర పట్టుకున్నది. మామూలుగా సమాజంలో వ్యక్తులు కొంతమంది వాళ్ళ దుర్వ్యసనాలకి లోనై వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడానికి అలవాటు పడి దానివల్ల ఇలాంటి దొంగతనాలు, నేరాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు సత్ప్రవర్తనతో ఉండి ఎలాంటి నేరాలు చేయకుండా ఉండాలని, ఒకవేళ నేరాలు చేస్తే మటుకు ఖచ్చితంగా వాళ్ళు చట్ట పరిధిలోకి వచ్చి వాళ్ళు కఠినమైన శిక్షలు అనుభవించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.